హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ బ్రహ్మముడి సీరియల్ కావ్య. సో నేను ఈ రోజు ఎక్కడ వచ్చానంటే Sandhya Silks wholesale saree shop Tobacco Bazaar దగ్గర ఉంది. సికింద్రాబాద్కి వచ్చాను యాక్చువల్లీ. సో అది ఎలాంటిది అని చూద్దాం రండి. అయితే ఫుల్ ప్రీమియం శారీసే ఉంది అన్నమాట. సిల్క్ శారీస్ ఉన్నాయి, కానీ చాలా మందికి ఇప్పుడున్న అమ్మాయిలందరికీ సిల్క్ శారీస్ అంటే కొంతమందికి నచ్చదు కదా. మాకు రిచ్ లుక్ కావాలి, మనం పెళ్ళికి వెళ్ళినప్పుడు గ్రాండ్గా ఉండాలి, కానీ మాకు సిల్క్ శారీస్ వద్దు, కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాలి కట్టుకోవడానికి, కట్టుకున్నట్టే తెలియకూడదు కానీ మనం గ్రాండ్గా కనిపించాలి. అలాంటి వాళ్ళకి ఇలాంటి ప్రీమియం శారీస్ లైట్ వెయిటెడ్గా, సిల్క్ శారీ కాదు కానీ చూడ్డానికి అలానే ఉంటుంది, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది, సన్నంగా ఉంటుంది, మనకి ప్లీట్స్ పెట్టడానికి కూడా ఈజీగా వస్తుంది. లేకపోతే సింగిల్ ప్లీట్లో కూడా మనం లైట్ వెయిట్గా కనిపిస్తాము. మనం కొంచెం లావుగా ఉంటే కూడా ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు కొంచెం సన్నంగా కనిపిస్తాము. సో ఇలాంటి చాలా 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 కాంప్లికేషన్స్ కండిషన్స్ మన అమ్మాయిలందరికీ శారీస్ కొనేప్పుడు ఉంటుంది కదా, దీన్ని మనం మైండ్లో పెట్టుకొనే కొంటాము. కాబట్టి చాలా కలెక్షన్స్ చాలా వెరైటీస్లో ఇది ఒక డిఫరెంట్ అయిన కలెక్షన్. ఇది సాటిన్ క్రేప్లో సూర్ సిల్క్ వచ్చేసి దీంట్లో ఉన్నాయి కాబట్టి మనకి చాలా సాఫ్ట్గా స్మూత్గా కానీ గ్రాండ్గా కనిపిస్తుంది. నేను కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బార్డర్ అయితే కంచి బార్డర్లో ఇలాంటి మీనాకారి డిజైన్ లాగా పెట్టి కంచి బార్డర్లో వస్తుంది. అండ్ బాడీ అంతా ఇలాంటి ఒక సింపుల్ డిజైన్ లాగా కానీ గ్రాండ్గా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఒక్కటి మాత్రం కాదు, మీకు వేరే కలర్స్లో కావాలంటే చూడండి, ఈ కలర్లో ఇలాంటి బ్లూ కలర్ లేకపోతే గ్రీన్ కలర్. వావ్, ఇది కూడా యాక్చువల్లీ ట్రెండీ కలర్ కదా. ఇలాంటివి కలర్ చాలా కలర్స్ ఉన్నాయి. ఒక ఎయిట్ నైన్ కలర్స్ ఉన్నాయి సేమ్ డిజైన్లో. ఇదైతే డెఫినెట్గా మనకి ఒక సూపర్ క్లాసీ లుక్ ఇస్తుంది, కానీ గ్రాండియర్గా ఉంటుంది. పెళ్ళికి మనకి కొంచెం మన ఏజ్లో ఒక కాలేజు లేకపోతే వర్కింగ్లో ఉన్న అమ్మాయిలందరికీ ఇలాంటి శారీస్ కట్టుకొని మనం ఫ్రెండ్స్ పెళ్ళికైనా కజిన్స్ పెళ్ళికైనా వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. సిల్క్ శారీ నచ్చ నచ్చ నచ్చలేదు అనే వాళ్ళకి ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదైతే నాకు చాలా నచ్చింది. ఇది కూడా సాటిన్ క్రేప్లో మసూర్ సిల్క్. ఇది ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. పళ్ళు చూడండి, వావ్, పళ్ళు అంతా ఈ మీనాకారి డిజైన్స్ తో పాటు కుట్టి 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 ఫ్లోరల్ గా, చిన్న చిన్న ఫ్లోరల్ గా సూపర్ గా ఉంది. పళ్ళులో ఇలాంటి టజిల్స్ ఉన్నాయి. సో ఇది ఇంకా ఒక గ్రాండియర్ లుక్ ఇస్తుంది ఈ సారీకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి brocade blouse. So brocade blouse వేసుకుంటే మీరు ఇంకా డిజైనర్ బ్లౌజ్ అలాంటివి వెళ్ళడానికి అవసరమే లేదు. ఇలాంటి శారీస్లో బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇదే మనకి ఇంకా కొంచెం ఒక గ్రాండియర్ లుక్ ఇస్తుంది. మీకు ఫుల్ స్లీవ్ కావాలంటే ఫుల్ స్లీవ్లో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు, షార్ట్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఏది చేస్తే కూడా ఈ శారీ ఒక గ్రాండియర్ లుక్ ఇస్తుంది, ఎందుకంటే ఇలాంటి కంచి బార్డర్లో మీనాకారి డిజైన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి. ప్రైజెస్ అయితే ఇక్కడ హోల్సేల్లో మీరు కొంటారు కాబట్టి డెఫినెట్గా డెడ్ ప్రైజెస్లోనే వాళ్ళు ఇస్తారు. అండ్ నేను ముందు చెప్పినట్టు వాళ్ళు ఛాలెంజ్ కూడా చేస్తున్నారు, మా మాకంటా ఎక్కడ దొరకలేదు, ఈ సౌత్లోనే డెడ్ ప్రైస్లో మేమే ఇస్తామని చెప్తారంటే డెఫినెట్గా అంత ఇక్కడ నిజాయితీ ఉంది కాబట్టి వాళ్ళు ఇంత ఛాలెంజ్ ఇస్తారు కదా. సో మీరు కూడా ఒకసారి Sandhya Silks సికింద్రాబాద్కు వచ్చి చూడండి. డెఫినెట్గా ఇక్కడ మీకు డెడ్ ప్రైజెస్లో మీరు కావాల్సిన అన్ని డిజైన్స్, కలెక్షన్స్ అన్ని మీరు కస్టమర్స్ని సాటిస్ఫై చేయడానికి ఇక్కడ చాలా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్స్ చూద్దాం. ట్రెడిషనల్గా ఒక కలెక్షన్ కావాలి మీ కస్టమర్ కంటే అది కూడా మీరు పెట్టుకోవాలి కదా. సో మన కస్టమర్స్ని సాటిస్ఫై చేయడమే ఒక ఒక ఏంటి చెప్పాలి, ఒక ఆంటర్ప్రూనర్కి ఒక ఓనర్కి ఇంపార్టెంట్ కదా. సో మన కస్టమర్ని సాటిస్ఫై చేయడానికి అన్ని రకాల్లో ఉన్నాయి, ఉండాలి మన దగ్గర. దాంట్లో ఒక రకాలు ఇప్పుడు ట్రెడిషనల్గా ఇది ఏంటి చెప్తారంటే అజాం పట్టు అని చెప్తారు. నేను ముందు చెప్పినట్టు Sandhya Silks వచ్చేసి హైదరాబాద్లో ఉంది, కానీ హోల్ ఇండియాలో ఉన్న స్టేట్స్లో ఉన్న అన్ని సారీస్ ఇక్కడే ఉన్నాయి. ఆల్ స్టేట్స్, నేను అక్కడ చెప్పాను కదా, ఫస్ట్ ఫ్లోర్ వెళ్తే సూరత్ ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్ వెళ్తే బాంబే వస్తుంది, థర్డ్ ఫ్లోర్ వెళ్తే కలకత్తా వస్తుంది. అలాగే నేను ఈ ఫ్లోర్ వచ్చాను, ఇక్కడ అస్సాం కూడా వచ్చింది. ఎందుకంటే ఇండియాలో ఉన్న మొత్తం కన్ ఏరియాస్లో ఉన్న శారీస్ ఎక్కడెక్కడ శారీస్ ఫేమస్ అలాంటి శారీస్ అవన్నీ ఇక్కడ ఉంటుంది. అస్సాం శారీస్, అస్సాం పట్టు, బగల్పూరి, అది ఇది ఏమేమో చెప్తారు. నేను ఇక్కడ వచ్చి ఒక ఇండియా మ్యాప్నే మళ్ళీ గుర్తు చేసుకున్నాను Sandhya Silks వచ్చాక. సో అన్ని స్టేట్స్లో ఉన్న ఫేమస్ అయిన సిల్క్ శారీస్ కానీ శారీస్ కానీ ఇక్కడ దొరుకుతుంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ నాకు ఈ శారీ నా కళ్ళు ముందు వస్తూనే ఉన్నాయి. ఈ శారీ గురించి ఫస్ట్ నీకు చెప్తాను. ఇది ఏంటంటే అస్సాం పట్టులో ఇలాంటి బార్డర్స్, గ్యాప్ బార్డర్స్లో టెంపుల్ డిజైన్స్ పెట్టి, సో ట్రెడిషనల్గా ఒక ట్రెడిషనల్ మంచి లుక్ మీరు మీకు కావాలి, మీ కస్టమర్స్కి కావాలి అనేప్పుడు ఇలాంటి కూడా వారు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు ఇప్పుడు ఒక బిజినెస్ శారీ బిజినెస్ స్టార్ట్ చేస్తారు, లేకపోతే మీ దగ్గర షాప్ ఉంది, మీరు ఇప్పుడు బల్క్గా మీకు ఆర్డర్స్ తీసుకోవాలి అనేప్పుడు సమ్ టైమ్స్ మీకు టైం దొరకదు కదా మీరు ప్లేస్ నుంచి ఇక్కడ హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ రావడానికి. అలాంటి అప్పుడు వాళ్ళ దగ్గర ఆన్లైన్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీరు ఆన్లైన్లోనే క్యాటలాగ్స్ చూసి కానీ మీకు ఎలాంటి కలర్స్ ఎలాంటి డిజైన్స్ కావాలో అవన్నీ మీరు ఆన్లైన్లోనే వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తారంటే వాళ్ళే మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు, డిస్పాచ్ చేస్తారు. ఇంకొకటి వేరే కంట్రీస్కి కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా చేస్తారన్నమాట. సో మీకు టైం లేదు ఇక్కడ వచ్చి మేము చూసి ఒక్కొక్క ఫ్లోర్గా చూసి సెలెక్ట్ చేసి మేము కస్టమర్స్కి సేల్ చేయడానికి బల్క్గా తీసుకోవాలి అన్నప్పుడు టైం లేదంటే మీరు అలాంటి ఏ ఏ టెన్షన్ పడొద్దు. ఆన్లైన్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ లేకపోతే మీరు డైరెక్ట్గా కూడా విజిట్ చేయొచ్చు విజిట్ చేయొచ్చు లేకపోతే ఆన్లైన్ ఆప్షన్స్ వాళ్ళే ట్రాన్స్పోర్ట్ డిస్పాచ్ అన్నీ చేస్తారు కాబట్టి ఏ టెన్షన్ లేకుండా Sandhya Silks వచ్చేసి మీకు బల్క్ ఆర్డర్స్ని తీసుకొని మీరు కూడా ఒక పెద్ద ఆంటర్ప్రినర్ లాగా Sandhya Silks మీరు కాంపిటీషన్ ఇవ్వాలి ఇక్కడ వచ్చి మీరు తీసుకున్న తర్వాత. సో అంత కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి, అందుకు అలా చెప్తున్నా. రిచ్ పళ్ళు కూడా ఉంది ఇది ఈ సారీకి. మీకు ఏం చేస్తారు తెలుసా వాళ్ళు, ఇలాంటి నాలాగా ఒక అమ్మాయి ఇలానే కూర్చొని మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. మీరు వీడియో కాల్లో కూడా చూసి మీరు కలెక్షన్స్ అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి పళ్ళు ఈ శారీకి, ఈ శారీకి ఇది బార్డర్, మీకు కావాలంటే బల్క్ ఆర్డర్స్ మేము ఇప్పుడు తీసుకుంటాం అని చెప్పేసి వారు మీ దగ్గర నుంచి ఆర్డర్స్ తీసుకుంటారు మీకు పంపించడానికి. సో వీడియో కాల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాల్ చేసి మిగిలిన మీకు నేను చెప్పకుండా చాలా పాయింట్స్ ఉంది కదా, అవన్నీ ఏ ఏదేది మీకు డౌట్స్ వస్తుందో అవన్నీ మీరు క్లారిటీ చేసుకోవచ్చు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని కాల్ చేసి. అండ్ ఇదే ఈ శారీకి పళ్ళు. సో వెరీ నైస్. ఇది యాక్చువల్లీ ఒక మంచి కలర్ కాంబినేషన్. ప్యూర్ సిల్క్లో ఇలాంటి కలర్స్ అయితే చాలా బాగుంటుంది. కానీ మాకు దీంట్లో ఈ అస్సాం పంటలో ఏంటంటే తక్కువ ప్రైసెస్లో మనకి ఇలాంటి సూపర్ సూపర్ ట్రెడిషనల్ కలెక్షన్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ చూద్దాం, దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. వావ్, సూపర్గా ఉంది కదా. నేను చెప్పాను కదా ఇవన్నీ ప్రీమియం శారీస్ అని. సో ఇక్కడ చాలా మీకు రెగ్యులర్ వియర్ నుంచి ఇలాంటి ప్రీమియం శారీస్ దాకా అన్ని రకాల్లో ఉన్నాయి. మేము ఇందాక ముందు చూసేది నార్మల్ నార్మల్ వెరైటీస్ కదా. సో ఇది మీరు చూసినప్పుడే తెలుస్తుంది. ఒక మంచి మంచి ఫంక్షన్స్కి, పెద్ద పెద్ద పెళ్ళికి కూడా మీరు ఇలాంటి కట్టుకున్నప్పుడు మంచిగా ఉంటుంది. సో ఇది ఇది ఒక కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇక్కడ ఉన్నది అన్ని కాంట్రాస్టే. సో చూపిస్తాను వీడియో కాల్లో మీకు ఏ మీరు ఏ ఎన్ని టైం తీసుకున్నా కూడా వాళ్ళు మీకు చాలా ఓపికతో పేషెన్స్తో మీకు చాలా చూపిస్తున్నారు పేషెన్స్తో. సో చాలా ఆప్షన్స్ Sandhya Silks ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజు సో ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి ఇంకా, red colour, blue colour. So దీంట్లో ఒక eight colours, each and every ప్యాటర్న్లో కలర్స్ చాలా ఉన్నాయి. అండ్ పీసెస్ కూడా ఇది ఒకటే అని కాదు, నేను ముందే మార్నింగ్ అడిగాను కదా, so n number of pieces వాళ్ళ దగ్గర ఉంది. మీకు ఎలాంటి కావాలో, ఎలా ఎంత పీసెస్ కావాలో వాళ్ళు మీకు ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి సూపర్గా ఉంది, అది చూద్దాం. మనం ఎక్కడ వచ్చామంటే వెంకటగిరికి. ఏంటి వెంకటగిరికి వచ్చామని సర్ప్రైజ్ అవుతున్నారా? కాదు, అదే సికింద్రాబాద్లోనే నేను ఉన్నాను. కానీ నేను ముందు చెప్పినట్టు ఇప్పుడు వెంకటగిరి పట్టు చూడడానికి ఆ సెక్షన్కి వచ్చాను నేను. సో ఇక్కడ వెంకటగిరి కాటన్ కూడా ఉన్నాయి. దీంట్లో బాడీలో ఒక కలర్, దానికి కాంట్రాస్ట్గా ఒక మంచి పెద్ద బార్డర్. అండ్ పళ్ళు అయితే చూడండి, ఇది పళ్ళు, దానికి బ్లౌజ్ ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్. ప్లెయిన్ బ్లౌజ్లో బాడీలో ప్లెయిన్ కానీ బార్డర్ పెద్ద బార్డర్. ఈ వెంకటగిరి పట్టులో వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి, కానీ డిజైన్స్ మాత్రం మారుతాయి. దాంట్లో ఇంకొకటి ఏంటంటే సిల్క్ శారీస్ కట్టుకోవాలంటే మనకి ఏంటి కష్టం, అయ్యో హెవీగా కనిపిస్తాయి, మనం కొంచెం లావుగా ఉంటే కూడా ఇంకా లావుగా కనిపిస్తాము అని చాలా మనకి కాంప్లికేషన్స్ ఉంది కదా అమ్మాయిలకి. సో ఈ ఇది ఏంటంటే లైట్ వెయిట్గా ఉంది. మీరు ఈవెన్ సిల్క్ శారీ కట్టుకుంటే కూడా మనకి బాడీలో ఈజీగా ఫిట్ అయిపోతుంది, ఫిక్స్ అయిపోతుంది. మనం ఏ షేప్లో ఉన్నామో ఆ షేప్లోనే కనిపిస్తాము. సిల్క్ శారీ అంటే లావుగా కనిపిస్తాము, అలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉండడానికి వెంకటగిరి కాటన్లో చాలా లైట్ వెయిట్గా వస్తాయి. సో దీంట్లో వేరే వేరే వెరైటీస్ ఉన్నాయి యాక్చువల్లీ. సో ఇది సేమ్ లైట్ వెయిట్గా ఉంటుంది, కాంట్రాస్ట్ వస్తుంది, కానీ బాడీలో మాత్రం డిజైన్ మారుతాయి. ఇది వెంకటగిరి పట్టులో ఇంకొకటి. అండ్ సేమ్ ఉంటుంది, అన్ని కాంట్రాస్టే. ఇది బ్లూ, వావ్ చూడండి, ఇది స్కై బ్లూకి ఇలాంటి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసి ఇంకా కొంచెం కాంట్రాస్ట్, చాలా కాంట్రాస్ట్గా కనిపిస్తుంది. సో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, మీకు ఎలాంటి కలర్ కావాలో అలాంటివి తీసుకోవడానికి ఆప్షన్స్ అయితే చాలా పెట్టేశారు. ఇంకా మీరు కస్టమర్సే మీ షాప్కి తీసుకెళ్ళిన తర్వాత గొడవ పట్టుకుంటారు. ఒకే టైంలో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చారంటే ఇది కావాలి అది కావాలి అని, అంత బాగుంది అన్నీ. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేను మార్నింగ్ నుంచి చూసిన చూసినట్లు Sandhya Silks ఒక్కొక్కటి యూనిక్గా ఉంది, బల్క్గా ఉంది. నేను ముందు చెప్పినట్టు బల్క్గా ఉంది అంటే ఏమో ఏదేదో కలెక్షన్స్ చాలా ఇక్కడ ఉన్నాయి, ల్యాక్స్ అండ్ ల్యాక్స్లో కలెక్షన్స్ ఉన్నాయి అనేసరికి ఇది ఏమో మంచిగా లేదు అని ఒక్కటి కూడా అనిపించలేదు. ప్రతి ఒక్కటి మంచిగా ఉంది. అది ఇక్కడ ఒక మంచి స్పెషాలిటీ నేను అనుకున్నాను Sandhya Silks నేను వచ్చిన తర్వాత తెలుసుకున్నవి. ఇన్ని ల్యాక్స్లో కలెక్షన్స్ ఇంత ఉన్నాయంటే కూడా ఒక్కొక్కటి చాలా బాగుంది. అన్నీ వాళ్ళు హ్యాండ్ పిక్ చేసినారు అనమాట. నాకు చెప్పారు, మేమే వెళ్ళి ఇప్పుడు వెంకటగిరి అంటే వెంకటగిరికి వెళ్తారు, బహల్పూరి అంటే అక్కడ ఏదేదో చెప్పారు నేను. సో వాళ్ళు ఎక్కడ ఆ శారీ ఫేమస్ ఆ శారీ దగ్గర ఆ శారీ ఉన్న ఏరియాకి వెళ్ళి వాళ్ళే హ్యాండ్ పిక్ చేసి తీసుకొస్తారనమాట. దాని వల్లనే ప్రతి ఒక్కటి చాలా బాగుంది. సో ఇంకా ఏమైనా ఉందని చూద్దాం. సో నెక్స్ట్ ఏంటంటే గడ్వాల్ పట్టు. సో గడ్వాల్ పట్టులో నాకు చూడగానే యాక్చువల్లీ ప్యూర్ సిల్క్ శారీ లాగా కనిపిస్తుంది, కానీ చాలా తక్కువ ప్రైస్నే ఇవి. అండ్ ఇంకొకటి ఏంటంటే Sandhya Silks వాళ్ళే వీవ్ చేస్తున్నారు అనమాట. ఓన్ మగ్గాలు పెట్టుకొని వాళ్ళ ఓన్ లూమ్స్ పెట్టుకొని వాళ్ళు నాకు ఇలాంటి డిజైనే కావాలి, ఇలాంటి కలర్స్లోనే కావాలి అని వ్యూవర్స్కి చెప్పి వాళ్ళే వాళ్ళ చేతులతో లూమ్ హ్యాండ్ వ్యూ చేసి ఇక్కడ వాళ్ళు కలెక్షన్స్ పెట్టుకుంటారనమాట. దాని వల్లనే ఇంత యూనిక్గా కనిపిస్తున్నాయి అన్ని. చాలా బాగుంది. మీకు ఇప్పుడు ఒరిజినల్ గడ్వాల్ సిల్క్ అంటే చాలా రేట్ ఎక్కువ ఉంది కదా, కానీ ఇక్కడ వాళ్ళు మనకి అఫోర్డబుల్గా అన్ని తరపు పీపుల్ని కవర్ చేయాలి, వాళ్ళు కూడా కొనాలి ఇలాంటి శారీస్ అనే వాళ్ళ కోసం మీడియం రేంజ్ ఆఫ్ ప్రైజెస్ లో ఉన్న సిల్క్ శారీస్ అయితే వాళ్ళే ఓన్ వ్యూవింగ్ చేస్తారనమాట. వాళ్ళే డిజైన్స్ కానీ కలర్స్ కానీ వాళ్ళే సెలెక్ట్ చేసుకొని ఇలాంటి మంచి మంచి కలర్స్ లో చూడండి, maroon and green, green and blue, red and blue, green and sandal colour and ఇలాంటి చాలా కలర్స్ వాళ్ళే యూనిక్ గా వాళ్ళే వ్యూవర్స్ కి చెప్పి చేస్తారనమాట. సో ఇలాంటి మీడియం రేంజ్ లో ఉన్న శారీస్ అయితే వాళ్ళే యూజ్ చేస్తారు కాబట్టి ఇంకా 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 నాకైతే ఇదేమో ప్యూర్ గడ్వాల్ లాగానే కనిపిస్తుంది. మీరు కూడా కట్టుకున్నప్పుడు బయట నుండి చూసే వాళ్ళకి అలాగే మీరు చెప్ మీరు చెప్తేనే తెలిసిపోతుంది అది ప్యూర్ సిల్క్ కాదని. అప్పటిదాకా వాళ్ళకి తెలియదు అనమాట, అంత బాగుంది ఇవన్నీ. సో ఇంకా చాలా రకాల్లో సిల్క్ శారీస్ ఉన్నాయి. నాకైతే ఇక్కడ టైం లేదు, కానీ మీరు డెఫినెట్గా మీరు షాప్కి బల్క్గా తీసుకోవాలి కొనాలి అంటే Sandhya Silk Secunderabad and Sandhya corporation private లిమిటెడ్కి వచ్చి డెఫినెట్గా చూడండి. ఎందుకంటే మీకు బల్క్ ఆర్డర్స్ తీసుకోవాలి అన్నప్పుడు మీరు ఇంకా ఇంకా చూసి మీకు ఎక్కువ ఇంకా ఐడియా వస్తుంది. ఓకే మా కస్టమర్స్కి ఇలాంటివి కూడా ఇష్టం అని ఇక్కడ వచ్చాక మీకు ఇంకా ఇంకా సూపర్ సూపర్ ఐడియాస్ వస్తుంది. నాకైతే టైం లేదు కాబట్టి కొద్దిగానే మీకు మీ ముందు చూపిస్తాను. ఇంకా ఏదైనా ఉంటే ఇప్పుడు చూపిస్తాను, వెయిట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి కుప్పడం పట్టు. అయ్యో నాకైతే ఇది చాలా నచ్చింది, ఎందుకంటే ఈ డిజైన్స్ అయితే ఎక్కడ దొరకదు అనుకుంటాను. ఈ కుప్పడం పట్టు అంత బాగుంది. సో ఇలాంటి గ్యాప్ బార్డర్స్ లో ఇంత ట్రెడిషనల్ గా ఉన్న ఒక నల్ల రిచ్ పళ్ళులో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. నేను ముందు చెప్పినట్టు వాళ్ళు హ్యాండ్ పిక్ చేస్తారు చెప్పాను కదా, సో అంత యూనిక్ గా ఉంది. రేట్ అయితే వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ కంటే ఎక్కడ రెడ్ ప్రైస్ లో రేట్ దొరకదు, మా దగ్గరనే ఇంత ప్రైస్ రెడ్ ప్రైస్ లో దొరుకుతుంది అని చెప్తున్నారు. ఈవెన్ ఇది అన్ని కుప్పడం పట్టు అండ్ ప్రీమియం శారీస్, కానీ అంత మంచిగా ఉంది చూడడానికి, కలర్ఫుల్ గా ఉంది, సూపర్ గా ఉంది.
సో చూడండి, గ్రీన్ అండ్ రెడ్ ఇలాంటి మంచి బార్డర్స్లో. సో డెఫినెట్గా నేను ఇంకొకటి కూడా అడిగాను, ఇవన్నీ కొంచెం మేబీ మీకు కాస్ట్లీగా అనుకున్నప్పుడు మీరు బల్క్గా తీసుకోకుండా కొంచెం కూడా తీసుకువెళ్ళొచ్చు. Then మీరు మీరు కస్టమర్స్కి ఇవన్నీ నచ్చుతుందా అని టెస్ట్ చేసి తర్వాత కూడా మీరు ఇంకా ఇంకా బల్క్గా తీసుకోవచ్చు. అలాంటి ఆప్షన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ అయితే నాకు కుప్పడం పట్టు చాలా బాగా నచ్చింది. అఫోర్డబుల్ ప్రైస్లో మీకు Sandhya Silks సికింద్రాబాద్లో ఈ కుప్పడం పట్టు కూడా దొరుకుతుంది. సో మీరు ఇన్వెస్ట్ చేస్తున్న మనీ డబుల్ అవుతుంది అనే నమ్మకంతో మీరు Sandhya Silks వచ్చేసి బల్క్ ఆర్డర్స్ని తీసుకెళ్ళొచ్చు మీరు షాప్కి, మీరు కస్టమర్స్కి సేల్ చేయడానికి అనే నమ్మకం నాకు కూడా వచ్చింది. And thank you so much sir.
Thank you.
Yeah.